మా మధ్య మేము ఉన్నావు. మా మధ్య నా తండ్రి అధికారులతో మరి నీ నామాన్ని కనపరుస్తున్నావు. ఈ కేక్ కట్ చేయటం అందరికీ మహిమకరముగా నీ నామానికి మహిమకరంగా ఉండడానికి సాయం చేయండి. సొసైటీలో ఉన్నటువంటి నాయన ప్రతి అవసర ప్రతి అక్కర తీర్చమని ఇక్కడున్న మోకరిస్తున్నటువంటి కళ్ళు మూసిన ప్రతి ఒక్క పెద్దలందరినీ దీవించి ఆశీర్వదించి కుటుంబాలను దీవించమని నీకు మహిమకరంగా మలచమని మహిమ ఘనత ప్రభావం మీరు ఒక్కరే పొందుకొనమని ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
బలో క్రీస్తు మహారాజ్కే.
సొసైటీలో ప్రతి సంవత్సరం కేక్ కట్ చేస్తూ వస్తున్నాము. ఈ విధంగా అందరం కూడా సంతోషంగా ఉండాలని ఈరోజు ఆ సృష్టికర్త ఈరోజు మన ఈ లోకానికి రావడం, మనం అందరం కలిసి ఆయనతో పాలు పంచుకోవడానికి, ఆయనతో కలిసి జీవించడానికి ఈ విధంగా దేవుడు మనకు చేసిన సహాయాన్ని బట్టి అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇంకా సొసైటీ విషయంలో దేవుడు చేస్తున్న సహాయం బట్టి నేను వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్క సమస్యను దేవుడు తీర్చాలని, ప్రతి ఒక్క అవసరాన్ని కూడా దేవుడు గుర్తించి దాని నుంచి శాశ్వతంగా పరిష్కారం చూపించాలని దేవుడి సహాయం కోరుతున్నాను. ఈ విధంగా అందరం కలిసి దేవునితో కలిసి నడవాలని ఆ యేసు క్రీస్తు ప్రభు నామమున వందనాలు చెల్లించుకుంటూ వస్తున్నాను.
జీవించిన జీవితంలో పాపం ఉంది, మనిషి రక్తంలో పాపం ఉంది. కానీ దేవుడు తన కుమారుడి ద్వారా జన్మలో పాపం లేదు. దేవుని దూత వచ్చి మరీ అంటది, నువ్వు గర్భం ధరించి కుమారుని కంటావంటే మరీ అంటది, ఇది ఎలా సాధ్యం? పురుషుడు లేకుండా స్త్రీ గర్భం ధరించదు కదా, బిడ్డను కండం అసాధ్యం కదా అని మరియా దేవదూతని ప్రశ్నిస్తుంది. అమ్మా, మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమే. దేవుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తారు, పుట్టబోయే శిశువు పరిశుద్ధుడే దేవుని కుమారుడు అగును, సర్వ మానవాళిని రక్షిస్తాడు. ఈ మానవుణ్ణి భూమి మీద నుంచి చనిపోయిన తర్వాత పరలోకానికి చేర్చాలంటే దేవుడు తన కుమారుణ్ణి పరిశుద్ధ పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించి దేవుడే తన కుమారుణ్ణి పంపించాలి. ఆయన జన్మలో పాపం లేదు, ఆయన జీవించిన జీవితంలో పాపం లేదు. ముప్పై మూడున్నర సంవత్సరాల నుండి ఆయన సవాల్ చేశారు, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా చూపించగలరా? ఆయన దేవుని కుమారుడు అనడానికి చనిపోయిన వాళ్ళు లేపారు, గుడ్డోళ్ళకి కళ్ళు ఇచ్చారు, దెయ్యాలను వెళ్ళగొట్టారు, కుష్ఠరోగులు బాగు చేశారు, అనేక రోగాలతో ఉన్న వాళ్ళందరినీ బాగు చేశారు. యేసుప్రభు వారు బాగు చేసిన రోగాల్లో ముప్పై మూడు రోగాలు ఇప్పటికీ మందు కనిపెట్టలేదు. ఎందుకంటే దేవుడు అంత శక్తిమంతుడు. ఆయన జీవితంలో నాలో పాపం ఉందని మీరు ఎవరైనా చూపించగలరని సవాల్ చేసిన ఏకైక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారు. భూమి మీద ఎంతోమంది మానవులు పుట్టారు, కానీ అందరిలో పాపం ఉంది, ఎవరు కూడా నాలో పాపం ఉందని మీరు చూపించగలరని ఎవరూ సవాల్ చేయలేదు. దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రం నాలో పాపం లేదు, పాపం ఉంటే చూపించండి అని సవాల్ చేశాడు. అంతే మాత్రమే కాదు, ఆయన రక్తం కార్చిన రక్తం పరిశుద్ధమైన రక్తం. యేసు రక్తం ప్రతి పాపం నుండి మన మనుషులందరినీ పవిత్రులుగా చేయును. ఆ రక్తం ద్వారానే సర్వ మానవాళికి విడుదల ఉంది, విమోచన ఉంది. సర్వ మానవాళి రక్షించడానికే ఆయన రక్తం కార్చి ప్రాణం పెట్టి సర్వ మనుషుల్ని కొన్నాడు. చనిపోయిన తర్వాత ప్రతి మానవుడు చనిపోతాం, ఆత్మకు మాత్రం చావులేదు. బైబిల్ సెలవిస్తుంది, ఆత్మ జీవింపచేయుచున్న శరీరం కేవలం నిష్ప్రయోజనం. ఈ శరీరం మట్టిలోకి వెళ్ళిపోద్ది, కానీ ఆత్మ తాను దయచేసి దేవుని దగ్గరికి వెళ్తుంది. దేవుని దగ్గరికి వెళ్ళాలంటే రెండు, ఒకటి నరకం ఉంది, పరలోకం ఉంది. యేసుక్రీస్తు నమ్ముకుంటే చనిపోయిన ప్రతి ఒక్కరి ఆత్మ పరలోకానికి వెళ్తుంది. యోహాను సువార్త మూడు పదహారులో అంటది, దేవుడు లోకం ఎంతో ప్రేమించును, తన కుమారుని ద్వారా విశ్వాసం ఉంచిన వాళ్ళందరికీ నిత్య జీవం అనుగ్రహిస్తారు. అంటే నిత్యము ఆత్మ జీవిస్తుంది, నిత్యము పరలోకంలో ఉంటుంది. అందుకే యేసుక్రీస్తు జన్మను ప్రపంచం మొత్తం రెండు వందల దేశాల్లో క్రిస్మస్ ఘనంగా జరుపుకుంటుంది. ఈరోజు మన ఆఫీసులో ఘనంగా జరుపుకోవడానికి దేవుడు మహాకృప చూపించాడు. ఈ ఆఫీస్ కూడా దేవుడు అన్ని విధాల సహాయం చేయను గాక.
దేవుడి మాటలు దీవించును గాక.